మన చుట్టుపక్కల ఉన్న ఆలయాల్లో మనం రోజు వెళ్తున్నా, అప్పుడప్పుడు వెళ్తున్నా ఏదేని ఆలయాల్లో కసువు ఊడ్చలేదని మీకు అనిపిస్తే కొంత సమయాన్ని కేటాయించి మీరు ఊడ్చడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు లేక ఏ ఆలయాలైనా కనపడితే అక్కడ ఉన్న స్థానికుల ఫోన్ నెంబర్లతో పాటు అవకాశం ఉంటే మీరు స్థానికులతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారి వివరాలను, ఫోన్ నెంబర్లను, ఫోటోలను, వీడియోలను అందించండి. కలిసి సేవలు అందిద్దాం. సాధారణంగా ఆలయ వ్యవస్థను కాపాడుకోవడం అంటే ఏ ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల అవ్వదు. ఆలయాల నిర్మాణం కోసం ఏ విధంగా అయితే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ రూపాయి దగ్గర నుంచి లక్షల రూపాయల వరకు ఏ విధంగా అయితే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా సంఘటితమవుతామో, ఆలయ నిర్వహణలో కూడా కమిటీలు ఉన్నా సరే భక్తులు సహకరించాల్సిన అవకాశం అవసరం ఉంటుంది.
Rupees 2.
ఆ అవకాశం లేని చోట ఎక్కడైతే ఆలయాలు నిత్య ధూపదీప నైవేద్యాలు లేక, నిత్య పరిశుభ్రత లేక ఉన్నాయో మీ దృష్టికి వచ్చిన ఏవైనా ఉంటే మా దృష్టికి తీసుకొని రాగలరు. ఆలయాల వ్యవస్థలను గ్రామ స్థాయిలో నుంచి కాపాడుకోలేకపోతే భవిష్యత్తులో గ్రామాల్లో ధూపదీప నైవేద్యాలతో ఉండే ఆలయాలతో పాటు లేని ఆలయాలలాగే అవి కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికే సంవత్సరానికి ఒకరోజు పండుగ చేస్తే చాలు అనుకునే పరిస్థితికి వచ్చి ఆలయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిరోజు పూజ ఎందుకు చేయాలి అనుకునే ఆలయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చేయకపోతే ఏమన్నా అవుతుందా అనుకునే పరిస్థితి మనకు కనపడతా ఉంది. రాజకీయాల కోసము, వర్గాల కోసము ఆలయాలని ఆదరించలేకపోతే, సేవలు అందించలేకపోతే అనర్థం ఆ ఏ ఇంటికో కాదు, ఏకంగా ఆ గ్రామానికి అరిష్టం జరిగి.